ప్రభుత్వ ఎన్నికలకు సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించిన పదిహేడు శాతం బీసీ రిజర్వేషన్లు బీసీలను మోసం చేయడమేనని తెలంగాణ రాజ్యాధికార పార్టీ జిల్లా అధ్యకుడు కాసిపేట ఉదయ్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు రాష్టంలో మొత్తం పన్నెండు పేల మూడు వందల డెబ్బై ఐదు గ్రామాలలో కేవలం రెండు పేల నూట డెబ్బై ఆరు గ్రామాలు మాత్రమే బీసీలకు కేటాయించడం సిగ్గుచేటని ఆయన విమర్శించారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన రెడ్డి కుల అహంకారాన్ని ప్రదర్శించారని ఇంత దారుణమైన తీర్పునిచ్చినందుకు ఆయన ముఖ్యమంత్రి పదవికి అనర్హుడని రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు అందరికీ ముందుగా భారత రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ తెలుపుతూ ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ సర్పంచ్ ఎన్నికల నోటిఫికేషన్ రిలీజ్ చేసిన తర్వాత బీసీలకు జరిగిన అన్యాయం కోసం ఈ రోజు మీ ముందు వచ్చి మాట్లాడడం జరుగుతుంది ముఖ్యంగా పార్లమెంట్ల బిల్లు బీసీ బిల్లు ప్రవేశపెట్టే దమ్ము లేని తెలంగాణ సర్కార్ మీరు పార్టీ పరంగా ఇస్తా అన్నారు చివరికి ఆ పార్టీ పరంగా కూడా మీరు బీసీలను మోసం చేసి పదిహేడు శాతం మాత్రమే కేటాయించినందుకు సిగ్గుపడండి మీరు మొత్తం పన్నెండు వేల మూడు వందల డెబ్బై ఐదు గ్రామాలు ఉండగా తెలంగాణలో రెండు వేల ఒక వంద డెబ్బై ఆరు గ్రామాలు మాత్రమే బీసీలకు కేటాయించడం అనేది సిగ్గు రేవంత్ రెడ్డి నీ రెడ్డి గుణాన్ని నువ్వు చూపెట్టుకున్నావు నీ కుల గుణాన్ని నువ్వు చూపెట్టుకున్నావు బీసీలకు ఇంత దారుణమైన ఇంత మోసపూరితమైన తీర్పునిచ్చి నువ్వు నీ కుల అహంకారాన్ని చూపెట్టుకున్నావు ఖబర్దార్ రేవంత్ రెడ్డి సీఎం సీట్ లో కూర్చోడానికి నువ్వు అనర్హుడివి నీకు పాలన చాతరాదు నువ్వు తక్షణమే సీఎం పదవికి రాజీనామా చేయాలి అలాగే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న ఇప్పుడు ఉన్న బీసీ ఎమ్మెల్యేలు అందరం కూడా తక్షణమే రాజీనామా చేసి బీసీలకు మద్దతుగా నిలవాలి లేకపోతే చరిత్రలో మీరు కూడా బీసీ ద్రోహులుగానే మిగిలిపోతారు ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఇంకొకటి బీసీల ఓట్లతోటి మీరు చేస్తున్న రాజకీయాన్ని బీసీ ప్రజలు అర్థం చేసుకోలేనంత మూర్ఖులు కాదు రెండు వేల ఇరవై ఎనిమిదిలో రానున్న ఎన్నికల్లో మిమ్మల్ని వార్డు మెంబర్గా కూడా గెలవకుండా రెడ్డిలను వార్డు నెంబర్ కూడా గెలవకుండా అత పాతాలానికి మేము తొక్కేయడానికి మా తెలంగాణ రాజ్యాధికార పార్టీగా జిమ్మదారి మిమ్మల్ని ఎక్కడ దొక్కాలో అక్కడ దొక్కుతాం బీసీసీ నల్గొండ ప్రెసిడెంట్ గా మన పున్న కైలాష్ నేత గారిని ప్రకటిస్తే పోమటి రెడ్డి వెంకటరెడ్డి గారు మన బీసీపీ అర్థం చెప్పి ఆయన నన్ను రిట్టిందని చెప్పి ఆయన సస్పెండ్ చేయాలని ఏదో చిన్న కూరనికి చెప్పినట్టు చెప్తాను కొంచెమైనా ధమాక ఉన్నదా కోమటిరెడ్డి వెంకటరెడ్డి నీకు మెదలింత బుజ్జ్యం అని ఉన్నదా ఇంకా చిన్నపూర్ నువ్వు ఉన్న స్థానం ఏంది నీ స్థాయి ఏంది నువ్వు మాట్లాడే తీరేంది ఒక బీసీ బిడ్డను అవమానిస్తే మరొక బీసీ బిడ్డ వచ్చి మద్దతుగా నిలిస్తే నీకు అంత నొప్పైతుందా మరి దీన్ని నువ్వు ఎట్లా చూడాలి తెలంగాణ ప్రజానికం లో పదిహేడు శాతాన్ని మీరు ఇచ్చి ఆ పదిహేడు బీసీలందరినీ ఇంతగానో అవమానిస్తే బీసీలో ఇప్పటికైనా మీరు రెడ్డి ప్రభుత్వం ఒక పోకలను గమనించాలి మీరు రెడ్డి ప్రభుత్వం ఎట్లా మెదులుతానో గమనించాలి ఇంకా మీరు కాంగ్రెస్ లో ఉన్నందుకు సిగ్గుపడాలి నిజం చెప్పాలి ఇప్పటికైనా మీరు అందరూ రాజీనామా చేసి బయటకు వచ్చి బీసీలందరూ ఏకమై కాంగ్రెస్ రెడ్డి గవర్నమెంట్ అది ఆ రెడ్డి గవర్నమెంట్ ను కూలగొట్టి మన బీసీ రాజ్యాధికారాన్ని తీసుకొచ్చుకోవాలి ఈ సభాముఖంగా ఇంకొకటి విజ్ఞప్తి చేస్తానా ఇప్పుడు ఎవరెవరైతే సర్పంచ్ ఎన్నికలలో పోటీ చేస్తాను మీరు పోటీ చేయండి మీకు తెలంగాణ రాజ్యాధికార పార్టీ జిమ్మగారు మిమ్మల్ని మేము గెలిపించుకుంటాం మీకోసం మేము ఉన్నాం